ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా మేము ఇక్కడ లోకల్గా ఏమైతే తయారు చేసుకోలేదు. బట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా సీఎం గారు వారు ఇచ్చేటువంటి వినతులు కానీ వారు ఇచ్చేది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉంటాయి. నేను అనేది ఏంటంటే రాష్ట్రానికి రావాల్సిన వాటా కోసం మర్యాదగా పోతే అది ఆర్థిక వ్యవస్థ అంటారు. ఎస్, ఆర్థికంగానైనా కూడా మరి రాష్ట్రానికి రావాల్సిన వాటాలు ఇవ్వాల్సిందే కదా. రాజకీయ కోణంలో చూడొద్దు కదా. అభివృద్ధి విషయంలో మనకు రావాల్సిన వాటా మరి బీజేపీ నాయకులు కూడా ముందుండి తీసుకురావాలి, ఇంకా సపోర్ట్ చేయాలి. రావద్దా మరి? ఆర్థికంగా వ్యవస్థ, మన వ్యవస్థ బలోపేతం కావద్దా? రేపటి దాంట్లో ఏం లేదు. కాకపోతే నియోజకవర్గానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఖచ్చితంగా అడగాల్సిన అడుగుతారు. పోయి అంతకుముందు కూడా అడిగి వచ్చిండ్రు. వారు వస్తున్నారు కాబట్టి మర్యాదపూర్వకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కలవడం అనేది అది ఆనవాయితీగా కలుస్తారు. అది ఖచ్చితంగా అది ఒక అంటే ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకోవడం, దాంట్లో ఎలాంటి రాజకీయం కోణం లేదు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాకు వాళ్ళకు చాలా రాజకీయమైనటువంటి విభేదాలు, సిద్ధాంతపరమైనటువంటి, రాజకీయం కాదు సిద్ధాంతపరంగానే చాలా వ్యత్యాసాలు ఉంటాయి. కాబట్టి ఆయన పీఎంగా మేము వారిని గౌరవిస్తాము. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాను ఖచ్చితంగా వినతి రూపంలో విన్నపం చేస్తాం. రానప్పుడు ఖచ్చితంగా పోరాటంలో కూడా ప్రతిపక్షం, కేంద్రంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో లాగా కూడా మేము పోరాటం చేసి సాధించుకుంటాము. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రయోజనాలను ఇది రాజకీయ ప్రయోజనాలతోటి ముడిపెట్టకూడదు. మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయ ప్రయోజనాలు మాకేమీ లేవు. అది కరాఖండిగా మేము చెప్తున్నాం.